పిత్రార్జితంపై హక్కు కల్పించాలని మొదటి భార్య పిల్లలు మొదటి భార్య పిల్లలు అయిన తమను మభ్యపెట్టి రెండవ వివాహం చేసుకుని ఆమెకు పుట్టిన పిల్లలకు వారి పిత్రార్జితంపై హక్కు కల్పించి మొదటి భార్య పిల్లలకు అన్యాయం జరిగింది. తమకు ఆ పిత్రార్జితంపై హక్కు కల్పించి న్యాయం చేయాలని మొదటి భార్య పిల్లలు విన్నవిస్తున్నారు.
వివరాల్లోకి వెళ్తే సి కోటప్ప తెలిపిన వివరాల మేరకు శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం నేలకోటపల్లి ఎస్సీ కాలనీకి చెందిన తమ తాత అయిన చెన్నంపల్లి పుల్లప్ప ఉరఫ్ అద్దాల పుల్లప్ప పంతొమ్మిది వందల యాభైవ సంవత్సరం ఫిబ్రవరి ఒకటవ తేదీన నూట ఇరవై ఎనిమిది సర్వే నెంబర్లు ఆరు పాయింట్ ఏడు రెండు ఎకరాల వ్యవసాయ భూమిని కొన్నాడు. ఇతనికి భార్య, కొడుకు సి పుల్లప్ప, కూతురు నేల కోటమ్మ కలరు. అద్దాల పుల్లప్ప అతని భార్య చనిపోయిన తర్వాత తన కుమారుడైన సి పుల్లప్పకు ఆ ఆస్తిపై హక్కు వచ్చింది. ఇతనికి భార్య వన్నూరమ్మ, కుమారుడు సి కోటప్ప, కూతుళ్ళు నాగవేణి, భాగ్యమ్మ కలరు. అయితే వన్నూరమ్మ అనారోగ్యంతో చనిపోవడంతో నేల కోటమ్మను రెండో వివాహం చేసుకున్నాడు. ఈమెకు సరస్వతి, రామాంజనమ్మ, రామతులసి, లక్ష్మీదేవి అని నలుగురు కూతుర్లు కలరు. అయితే తమ తండ్రి తమకు తెలియకుండా రెండో భార్యకు ఆయన పిత్రార్జితమైన ఆస్తిని రిజిస్టర్ చేయించాడు. ఆమె తన నలుగురు కూతుళ్లకు ఆ ఆస్తిని రిజిస్టర్ చేయించింది. మొదటి భార్య పిల్లలైన తమకు అన్యాయం జరిగిందని ఆ ఆస్తిపై హక్కు కల్పించి వారికి రావాల్సిన భాగం ఇప్పించి తనకు తన సోదరీమణులకు న్యాయం చేయాలని మీడియాకు తమ ఆవేదన కోటప్ప తెలిపారు.
నా పేరు కోటప్ప, మా నాయన పేరు పుల్లప్ప, మాది నేలకోట. మాకు ఇక్కడ ల్యాండ్ ఇష్యూ ఉన్నింది. అంటే మా నాన్నకి ఇద్దరు భార్యలు, అందువల్ల సమస్య జరిగింది. ఈ ల్యాండ్ ఎట్లా అంటే నైన్టీన్ ఫిఫ్టీలో మా తాత కొన్నాడు. ఆరు ఎకరాల డెబ్బై రెండు సెంట్లు వ్యవసాయ భూమి ఇది కొన్నాడు. తర్వాత రెండు వేల నాలుగులో మా తాత చనిపోయిన తర్వాత మా నాన్న రెండవ భార్యకి రిజిస్ట్రేషన్ చేయించేసినాడు, మా ప్రమేయం లేకుండా. నేను మా చెల్లెళ్ళు ఇద్దరున్నాం పెద్ద భార్యకి.
మా అమ్మ చనిపోకముందు చేసినాం.
మా అమ్మ అనారోగ్యంతో చనిపోయింది. సరే ఇప్పుడు భూమి అంతా మొత్తం ఆమెకే ఇచ్చినావు కదా, నాకు కావాలని చెప్పి నేను అడుగుతుంటే ప్రతిసారి ఇదే గొడవలు, పోలీస్ స్టేషన్లు, కోర్టులు అవి ఇవి అని చెప్పి ఇవి జరుగుతున్నాయి.
మీరు స్టేషన్లో కంప్లైంట్ చేయలేదా?
చేశారు, చేశామండి.
చేసినాం.
ఏం చెప్పినారు?
అక్కడ సివిల్ కదా, ఆల్రెడీ టూ థౌజండ్ నైన్టీన్లోనే బైండ్ ఓవర్ ఎఫ్ఐఆర్ కూడా కట్టారు. అదే అంటే ఇక్కడ భూమి ఎవరు పంట పెట్టుకోవద్దండి అంటే పెద్ద పిల్ల పిల్లలకు అన్యాయం చేసినారని చెప్పి మా నాన్నను బాగా తిట్టి అన్నీ చేసి ఎవరు పోద్దండి సమస్య తెంచుకుంటే అని చెప్పి ఇది చేసినారు.
ఇప్పుడు మీరు ఏం కోరుకుంటున్నారు?
ఈ భూమి మా తాత ఆస్తి మాకు కావాలని మేము కోరుకుంటున్నాం. ఆమె అక్రమంగా చేయించుకున్న ఆస్తిని మా తాత అంటే వారసు వారసత్వ రీత్యా నాకు ఎంత వస్తే అంతే నాకు కావాలని నేను కోరుకుంటాను.
దానికి ప్రూఫ్స్ అన్నీ ఉన్నాయా?
అన్నీ ఉన్నాయండి.
మీ నాన్నని అడిగినారా ఇప్పుడు ఏమన్నా?
నిన్న నిన్ననే మాట్లాడినాము రాత్రి. ఆయన ఊర్లో పెద్ద మనుషులతో మాట్లాడి ఈరోజు విషయం చెప్తానన్నాడు. కాకపోతే ఇంతవరకు ఎక్కడ ఏం చెప్పింది లేదు. ప్రస్తుతానికైతే ఇప్పుడు ఆల్రెడీ ధర్మవరం పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ కూడా ఇచ్చారని నాకు ఇందాకే ఫోన్ వచ్చింది.
పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చింది.
హెడ్ కానిస్టేబుల్ ఎవరో వెంకటేష్ అంట సార్ చెప్పినారు, నా మీద
మీ మీద ఇచ్చినారు.
నా మీద
ఇచ్చినారంట. అంటే భూమి పీక్కొని ఆయన్ని కొట్టినామన్నట్లు ఇంకోటి ఇంకోటి చెప్పి చేసిన.
అంతా అంతా పీక్కొని అతను కొట్టి
కొట్టి
ఇది ఇది నైన్టీన్
దాడి చేసినాం అన్నట్లు
దాడి చేసినామని.
ఫిఫ్టీ మా తాత కొన్న డాక్యుమెంట్ సార్. పట్టుకున్నా. ఇది ఇది మా ఫ్యామిలీ వంశవృక్షం. ఇది ఆయన మా ప్రమేయం లేకుండా ఆయన రెండవ భార్యకి
రాసి
అది ఎప్పుడు చేయించినాడు?
రిజిస్ట్రేషన్ టూ థౌజండ్ ఫోర్ ఉంది, ఫోర్లో
టూ థౌజండ్ ఫోర్లో చేయించినాడు. మీరు అప్పుడు ఏమి దాని గురించి పట్టించుకోలేదా?
పట్టించుకోలేదంటే కొద్ది రోజుల తర్వాత తెలిసింది.
అంటే అప్పటి నుండి రాపిస్తాం రాపిస్తామని చెప్పి
తర్వాత అడిగితే మా నాయన కానీ ఇట్లా ఊర్లో పెద్ద మనుషులు కానీ ఏం ఎక్కడ పోతుంది పోరా, నువ్వు ఉండేది ఒకనివే కదా కొడుకువి, నీకు కాకుండా ఎక్కడ పోతుంది పో అని చెప్పి ఇట్లా చెప్పుకుంటారు.
ఇప్పుడు
ఈరోజు ఈరోజు ఊర్లో పెద్ద మనుషులు ఏమంటున్నారు మీ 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 విషయం?
ఈరోజు ఊర్లో పెద్ద మనుషులు కూడా రాత్రి అంతా కలిసినారు, మాట్లాడినాము. సర్లే రేపు చెప్తానన్నాడు కదా అని చెప్పి ఊరికే ఉన్నారు, ఎవరు ఇంకా ఏం పట్టించుకోలే.
ఓకే.
వాళ్ళు మీ నాన్న ఏం చెప్తాడో చూసి దాన్ని బట్టి మాట్లాడదాంలే అని చెప్పారు. ఇప్పుడు ప్రజెంట్ ఆమె పేరుతో ఉన్నందువల్ల ఆమె తన కూ నలుగురు కూతుర్లు ఆమెకి, వాళ్ళకు కూడా నేనే అంత వాళ్ళలో లాస్ట్ అమ్మాయి నా ఇంట్లోనే పెట్టుకొని నేనే చదివించి బ్యాంక్ కోచింగ్ ఉద్యోగం చెప్పించి పెళ్ళి పెళ్ళి చేసి అంత ఖర్చు పెట్టి పెళ్ళి చేసి అన్నీ చేసిన ఆ విశ్వాసం కూడా లేకుండా ఇప్పుడు ఆమె కూతుర్లు నలుగురి పేర్ల మీద రిజిస్ట్రేషన్ చేయించింది.
పెళ్లి చేసి.
నాకు ఆ విషయం తెలిసిన వెంటనే నేను మా నాయనతో రాపించుకున్న ల్యాండ్ ఆన్లైన్ వన్ బి ఉంది కదా అనే ఉద్దేశంతో ఆమె ఇష్టం వచ్చినట్లు ఆమె వాళ్ళ కూతుర్లకు రాసిచ్చేసింది.
మీ నాన్న రాయించిన ల్యాండ్.
నా విషయం తెలిసి మేము బుక్కపట్నం రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళి సబ్ రిజిస్ట్రార్ని కలిసి విషయం అంతా చెప్పి ఇప్పటి వరకు అయితే డాక్యుమెంట్ ఆపించాను.